12వ డివిజన్ వావిలేటిపాడులో అభివృద్ధి నిర్మాణ పనులకు ఎంపీ ఆదాల శ్రీకారం. డివిజన్ అభివృద్ధికి మరో 50 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసిన ఎంపీ ఆదాల. నెల్లూరు నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి నిర్మాణ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి 12వ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్ వావిలేటిపాడు గ్రామంలో శుక్రవారం నగర మేయర్ పోట్లూరు స్రవంతి జయవర్ధన్, డిసిసిబి మాజీ అధ్యక్షులు ఆనం విజయ్ కుమార్ రెడ్డిలతో కలిసి అభివృద్ధి నిర్మాణ పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. వావిలేటిపాడు గ్రామంలో 30 లక్షల రూపాయలు విధులతో సీసీ రోడ్లు నిర్మాణ పనులకు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి స్థానిక ప్రజల ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతిపక్ష పార్టీలు అభివృద్ధి చూసి ఓర్వలేక అవాస్తవ ఆరోపణలు చేస్తున్నాయని అన్నారు. గతంలో ఈ ప్రాంతాల్లో లేఅవుట్లు వేసేటప్పుడు నిబంధనలు పాటించకుండా ఇష్టారాజ్యంగా చేయడం వల్లే నేడు ప్రజలు పలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చిందని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఆ పరిస్థితులు గమనించి తాను ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో లేఅవుట్లు వేసేవారు ఖచ్చితంగా సీసీ రోడ్లు, డ్రైన్స్ ఏర్పాటు చేసిన తర్వాతే అనుమతి ఇవ్వాలని ఇప్పటికే జిల్లా కలెక్టర్, నగర కమిషనర్లకు గట్టిగా సూచించడం జరిగిందని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. ఈ ప్రాంత భౌగోళిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఎంపీ ల్యాండ్స్ ద్వారా మరో 50 లక్షల రూపాయలు నిధులను మంజూరు చేయడం జరుగుతుందని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు.
మన స్థానిక నాయకులైనటువంటి విజయ్ కుమార్ రెడ్డి గారు మనకెప్పుడు అందుబాటులో, మీకు అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉండే విధంగా మేమందరం కూడా పనిచేస్తున్నామంటే అది కేవలం మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాలతోనే అని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. రాబోయే ఎలక్షన్స్ లో 2024 ఎలక్షన్ లో మన డివిజన్ నుంచి భారీ మెజారిటీ తోటి మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాలని కూడా తెలియజేస్తున్నాను.
దీవెన ఇలాంటి ఎన్నో పథకాల్ని మనకు అందించడం జరిగింది. వీటన్నిటికీ మించి మన నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఒక బహుమతి నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఇన్ఛార్జిగా నియమించి మనకు ఒక బహుమతిని జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పూజ్యులు పెద్దలు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాను.